Telangana DEECET 2025 web option సంబంధించి ఫస్ట్ ఫేజ్ యొక్క సీట్ అలాట్మెంట్ రిజల్ట్ అయితే మనకు ఈ రోజు డిక్లేర్ చేయడం జరిగింది. ఈ వీడియోలో మనకు ఏ కాలేజ్లో సీట్ వచ్చింది అనేది ఏ విధంగా తెలుసుకోవాలి, అండ్ దాంతోపాటు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి, పేమెంట్ ఎంత పే చేయాల్సి ఉంటుంది, కాలేజ్లో ఏ డేట్ వరకు రిపోర్ట్ చేయాలి, రిపోర్ట్ చేసేటప్పుడు ఏ డాక్యుమెంట్స్ తీసుకెళ్ళాలి, ఇలాంటి టాపిక్ గురించి మనం డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. Welcome to the Masters Education. నేను మీ సత్య. ప్రజెంట్ వచ్చేసి మనం తెలంగాణ DEECET 2025కి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లో అయితే ఉన్నాం. అండ్ ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్ లింక్ అయితే మేము డిస్క్రిప్షన్లో ఇచ్చేసాము. వన్స్ మీరు లింక్ అనేది ఓపెన్ చేసినట్టయితే మన యొక్క సిస్టమ్ స్క్రీన్ కానీ మొబైల్ స్క్రీన్ కానీ ఈ విధంగా అయితే డిస్ప్లే అవుతుంది. ఫస్ట్ వచ్చేసి మనకు ఏ కాలేజ్లో సీట్ వచ్చింది అనేది ఏ విధంగా తెలుసుకోవాలని మీరు క్వైరీ చేసినట్టయితే, లేదా మీకు సీట్ అలాట్ అయిందా లేదా అనేది తెలుసుకోవాలని మీరు క్వైరీ చేసినట్టయితే, ఫస్ట్ మీ యొక్క రిజిస్టర్ మొబైల్ నెంబర్ ఏదైతే ఉంటుందో దానికి మీకు సీట్ అలాట్ అయినట్టయితే మెసేజ్ అనేది రావడం జరుగుతుంది. "Dear candidate, so and so information" ఇచ్చేసి "you have allotted" అంటూ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తారు. అలా మీకు మెసేజ్ రాలేదు అంటే మీరు యొక్క అఫీషియల్ వెబ్సైట్కి వచ్చేసి ఇక్కడ అలాటెడ్ కాలేజ్ పైన క్లిక్ చేయాలి. వన్స్ మనం అలాటెడ్ కాలేజ్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ అయితే ఎంటర్ చేయమంటుంది. That is Telangana DW సెట్కి సంబంధించి ఎంట్రన్స్ టెస్ట్ రాసిన హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేయమంటుంది. మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేసి గెట్ డీటెయిల్స్ పైన క్లిక్ చేయాలి. వన్స్ మనం హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేసి గెట్ డీటెయిల్స్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో మనకు కాలేజ్లో సీట్ అలాట్ అయినట్టయితే ఏ కాలేజ్లో అలాట్ అయింది అనేది నేమ్ చూపిస్తుంది. అలాట్ కాకపోతే ఎర్రర్ అయితే చూపిస్తుంది, not allotted అనే ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. ప్రజెంట్ మా యొక్క హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేసి గెట్ డీటెయిల్స్ పైన క్లిక్ చేస్తున్నాము. అండ్ వన్స్ ఈ విధంగా మన యొక్క హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేసి గెట్ డీటెయిల్స్ పైన క్లిక్ చేయగానే మీకు సీట్ అలాట్ అయినట్టయితే ఈ విధంగా ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. సీరియల్ నెంబర్ ఉంటుంది, క్యాండిడేట్ యొక్క హాల్ టికెట్ నెంబర్ ఉంటుంది, కాలేజ్ నేమ్ అనేది ఉంటుంది అండ్ కోర్స్ అనేది ఉంటుంది. మీకు ఏ ఫేస్లో సీట్ వచ్చిందనే ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. సో ఇక్కడ కాలేజ్ నేమ్ వచ్చేసి గవర్నమెంట్ డైట్ కాలేజ్ వికారాబాద్కి సంబంధించిన నేమ్ చూడొచ్చు. అంటే మీకు ఆ కాలేజ్లో సీట్ వచ్చిందని అర్థం. తర్వాత మీకు కోర్స్ ఏంటి అనేది ఉంటుంది. తర్వాత మీకు ఫస్ట్ ఫేస్ వచ్చిందా, సెకండ్ ఫేస్లో వచ్చిందా అనేది చూపిస్తుంది. ఈ విధంగా మీకు ఏ కాలేజ్లో సీట్ వచ్చింది అనేది ఫస్ట్ మనం తెలుసుకోవాలి. ఇఫ్ మీకు సీట్ అలాట్ అయినట్టయితే నెక్స్ట్ మీరు చేయాల్సింది ఏంటంటే, యాజ్ పర్ స్కెడ్యూల్ ప్రకారం మనము సీట్ కన్ఫర్మ్ చేసుకోవడానికి పేమెంట్ అయితే చేయాలి. పేమెంట్ చేసిన తర్వాత కాలేజ్లో వెళ్ళేసి మీరు రిపోర్ట్ చేయాలి సీట్ కన్ఫర్మ్ చేసుకోవడానికి అయితే. దానికి సంబంధించి లిటిల్ బిట్ ఇన్ఫర్మేషన్ ఇప్పుడే మనం తెలుసుకుందాం. మనకు పేమెంట్ ప్రాసెస్ అనేది 21st June నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. బట్ మీకు ఇన్స్ట్రక్షన్స్ అయితే నేను ఇక్కడ అందిస్తాను. సో పేమెంట్ ప్రాసెస్ సంబంధించి మనం టూ థింగ్స్ గురించి క్లియర్గా తెలుసుకుందాం ఇక్కడ. సో మీరు గవర్నమెంట్ కాలేజ్ స్టూడెంట్స్ అనుకుందాం, లేదా మీరు ప్రైవేట్ కాలేజ్ స్టూడెంట్స్ అనుకుందాం. అంటే ప్రైవేట్ కాలేజ్లో సీట్ వచ్చింది అనుకోవచ్చు, లేదా గవర్నమెంట్ కాలేజ్లో సీట్ వచ్చింది అనుకోవచ్చు, ఎక్కడో ఒక చోట సీట్ వచ్చింది అనుకుందాం. ఇన్కమ్ సర్టిఫికేట్ ఉంటే అండ్ ఇన్కమ్ సర్టిఫికేట్ లేకపోతే, సో మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళారు ఆల్రెడీ. ఇన్కమ్ సర్టిఫికేట్ తీసుకెళ్ళిన వారికి ఎస్ మార్క్ అని ఇవ్వడం జరుగుతుంది, అప్రూవ్ చేయడం జరుగుతుంది. ఇన్కమ్ సర్టిఫికేట్ తీసుకెళ్ళిన వారికి నో అని పెడతారు, అప్రూవ్ చేయడం జరుగుతుంది. సో మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్లో కనుక ఇన్కమ్ సర్టిఫికేట్ సబ్మిట్ చేస్తే ఎంత పే చేయాల్సి ఉంటుంది, ఇన్కమ్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయకపోతే ఎంత పే చేయాల్సి ఉంటుంది అనేది ఇక్కడ మనం క్లియర్గా తెలుసుకుందాం. మీకు ఇప్పుడు గవర్నమెంట్ కాలేజ్లో సీట్ వచ్చింది. ఎగ్జాంపుల్ మనం చూసాము డైట్ కాలేజ్ వికారాబాద్ అని. సో గవర్నమెంట్ కాలేజ్లో సీట్ వచ్చింది కాబట్టి ఫస్ట్ గవర్నమెంట్ కాలేజ్ ఫీ ఎంత అని మీరు క్వైరీ చేసినట్టయితే ₹2,385 అనేదేమో government college fee. And private colleges per year వచ్చేసి 12,500 అనేది ప్రైవేట్ కాలేజ్ ఫీ. సో మీరు మీకు కనుక గవర్నమెంట్ కాలేజ్లో సీట్ వచ్చినట్టయితే మీరు ఏ కేటగిరీ స్టూడెంట్స్ అయినా కూడా సీట్ కన్ఫర్మ్ చేసుకోవడానికి ఎంత అమౌంట్ పే చేయాల్సి ఉంటుందంటే, ఆల్రెడీ ఇన్కమ్ సర్టిఫికేట్ సబ్మిట్ చేసిన వాళ్ళైతే మీరు ఇక్కడ 100 రూపీస్ అనేది పే చేసి సీట్ అయితే కన్ఫర్మ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో మీరు కనుక గవర్నమెంట్ కాలేజ్లో కనుక సీట్ వచ్చి ఉంటే, మీరు ఇన్కమ్ సర్టిఫికేట్ సబ్మిట్ చేసి ఉండి గవర్నమెంట్ కాలేజ్లో సీట్ వస్తే 100 రూపీస్ పే చేసి మీరు సీట్ కన్ఫర్మ్ లెటర్ అయితే డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ ఒకవేళ మీరు ప్రైవేట్ కాలేజ్లో సీట్ వచ్చిన విద్యార్థులు అయినట్టయితే 1500 రూపీస్ అనేది పే చేసి సీట్ కన్ఫర్మ్ చేసుకోవాల్సి ఉంటుంది. సార్, ఇన్కమ్ వల్ల ఇంత చేంజ్ ఎందుకు అంటారు? ఇన్కమ్ దేనికోసం తీసుకుంటారంటే స్కాలర్షిప్కి ఎలిజిబుల్లా కాదా అనే ఉద్దేశంతో ఇన్కమ్ తీసుకుంటారు. కొంతమంది స్టూడెంట్స్కి స్కాలర్షిప్ రాదు, అంటే వాళ్ళు డిగ్రీ కంప్లీట్ చేసి, పీజీ కంప్లీట్ చేసి, బీఈడి కంప్లీట్ చేసి స్కాలర్షిప్ రాదు జనరల్గా. బట్ ఇన్కమ్ సబ్మిట్ చేశాం కాబట్టి గవర్నమెంట్ ఏం కన్సిడర్ చేస్తుందంటే ఇన్కమ్ ఉన్న ప్రతి స్టూడెంట్కి స్కాలర్షిప్ వస్తుందన్నట్టుగా కన్సిడర్ చేస్తారు. బట్ స్కాలర్షిప్కి ఈ యొక్క కౌన్సిలింగ్కి ఎటువంటి సంబంధం లేదు. దాని గురించి మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. బట్ మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్లో కనుక ఇన్కమ్ సర్టిఫికేట్ సబ్మిట్ చేసిన స్టూడెంట్స్ అయితే మీకు ఇప్పుడు సీట్ వచ్చినట్టయితే గవర్నమెంట్ కాలేజ్లో సీట్ వస్తే కన్ఫర్మ్ చేసుకోవడానికి 100 పే చేయాలి. ప్రైవేట్ కాలేజ్లో సీట్ వస్తేనేమో 1500 రూపీస్ అయితే పే చేయాల్సి ఉంటుంది. సార్, నేను సర్టిఫికేట్ వెరిఫికేషన్లో ఇన్కమ్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయలేదు, నా దగ్గర ఇన్కమ్ సర్టిఫికేట్ లేదు అంటూ మీకు గవర్నమెంట్ కాలేజ్లో కనుక సీట్ వస్తే టోటల్ అమౌంట్ పే చేయాల్సి ఉంటుంది. That to be 2385 rupees ఏదైతే ఉంటుందో ఆ అమౌంట్ అనేది మనం పే చేసి సీట్ కన్ఫర్మ్ చేసుకోవాలి. ఒకవేళ ప్రైవేట్ కాలేజ్లో సీట్ వచ్చింది అంటేనేమో 12,500 రూపీస్ పే చేసి సీట్ అనేది కన్ఫర్మ్ చేసుకోవాలి. ఇది టోటల్ కోర్స్ ఫీ అనా సార్ అంటారు. కాదు, ఫర్ ఇయర్కి 2385 అనేది ఫర్ ఇయర్కి. మీరు ఫస్ట్ ఇయర్లో పే చేయాలి సేమ్ అమౌంట్, మీకు ఇన్కమ్ సర్టిఫికేట్ లేకపోతే సెకండ్ ఇయర్లో పే చేయాలి. ఒకవేళ మీకు ప్రైవేట్ కాలేజ్లో సీట్ వస్తే ఫస్ట్ ఇయర్ 12,500 పే చేయాలి, నెక్స్ట్ ఇయర్ కూడా 12,500 అయితే మీరు పే చేయాల్సి ఉంటుంది. ఇది మనకు సంబంధించి ఇన్ఫర్మేషన్ అయితే. సో సార్, మేము సర్టిఫికేట్ వెరిఫికేషన్ అప్పుడు మా దగ్గర ఇన్కమ్ సర్టిఫికేట్ లేదు, ఇప్పుడు ఉంది. ఒకవేళ ఇప్పుడు మేము ఇన్కమ్ సర్టిఫికేట్ సబ్మిట్ చేస్తే మాకు కూడా 100 పే చేసుకోవడానికి 1200 1500 పే చేసుకోవడానికి ఛాన్స్ ఇస్తారంటే ఖచ్చితంగా ఇస్తారు. మీకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఎక్కడైతే జరిగిందో ఆ రిలేటెడ్ కాలేజ్కి వెళ్ళండి. సో మీ దగ్గర ఇన్కమ్ సర్టిఫికేట్ ఉంది కాబట్టి సార్ వాళ్ళకి చెప్పి రిక్వెస్ట్ చేసి మీ యొక్క అప్లికేషన్ని రీవెరిఫికేషన్ చేయించుకోండి. రీవెరిఫికేషన్ చేయించుకున్న తర్వాత మీరు సీట్ అలాట్మెంట్ లెటర్ డౌన్లోడ్ చేసుకున్నారనుకోండి, 100 రూపీస్ 1200 పే చేయడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. బట్ వెళ్ళడం కంటే ముందు అక్కడ ఆల్రెడీ మనకి హెల్ప్ లైన్ నెంబర్స్ ఇచ్చారు కాబట్టి ఆ నెంబర్స్ కాల్ చేసి మీరు వెళ్ళండి. అండ్ మరి పేమెంట్ చేయడానికి డేట్స్ ఏమైనా ఇచ్చారా సార్ అంటే, సో మనకు 21st నుంచి పేమెంట్ చేసుకోవడానికి అయితే ఛాన్స్ ఉంది. 21st June నుంచి 2025 వరకు మీకు ఇప్పుడు ప్రైవేట్ కాలేజ్లో సీట్ వచ్చినా గవర్నమెంట్ కాలేజ్లో సీట్ వచ్చినా కూడా ఈ డేట్స్ నుంచి మనం పేమెంట్ చేయడానికి అయితే ఛాన్స్ ఇచ్చారు. అఫీషియల్ వెబ్సైట్లోనే మనం చూడొచ్చు. 21st, 22, 23, 24 ఈ 4 డేస్లో మీరు ఏదో ఒక రోజు మీకు సంబంధించిన పేమెంట్ పే చేసుకొని అండ్ మీ యొక్క అలాట్మెంట్ ఆర్డర్ అయితే డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. బేస్డ్ ఆన్ మీరు ఇన్కమ్ ఇచ్చారా ఇవ్వలేదనే సిచ్యువేషన్ బట్టి అమౌంట్ అయితే పే చేయాలి. సో మీరు సీట్ కన్ఫర్మ్ చేసుకోవడానికి పేమెంట్ చేయడానికి అయితే 21st June 2025 నుంచి 24 June 2025 వరకు అయితే ఈ పేమెంట్ ప్రాసెస్ అయితే ఉంటుంది. పే చేసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో, అంటే మీరు పే చేసిన తర్వాత మీకు పేమెంట్ రిసిప్ట్ అనేది జనరేట్ అవుతుంది, మీకు సంబంధించిన సీట్ అలాట్మెంట్ లెటర్ అనేది జనరేట్ అవుతుంది. దాన్ని తీసుకెళ్ళి మనం కాలేజ్లో అయితే సబ్మిట్ చేయాలి. మీకు ఏ కాలేజ్లో అయితే అలాట్ కావడం జరిగిందో ఆ కాలేజ్లో, మీ గవర్నమెంట్ కాలేజ్ కావచ్చు, ప్రైవేట్ కాలేజ్ కావచ్చు, కాలేజ్లో సబ్మిట్ చేయడానికి వెళ్ళేటప్పుడు సో మనతో పాటు ఆల్ డాక్యుమెంట్స్ తీసుకెళ్ళాలి.
లైక్ మీకు సంబంధించి బోనోఫైడ్స్, ఏ బోనోఫైడ్స్ అయితే మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్ తీసుకెళ్లారో అవి, తర్వాత మీ యొక్క ఇన్కమ్ సర్టిఫికేట్, మీ క్యాస్ట్ సర్టిఫికేట్ అండ్ మీ SSC memo, inter memo, TC ఉంటే టీసీ. టీసీ కొంత టైం కూడా ఇస్తారు డిలే మీరు రిక్వెస్ట్ చేస్తే. బట్ రిమైనింగ్ థింగ్స్ అన్నింటినీ కలెక్ట్ చేసుకొని 2 sets xerox and original set అనేది మీతో పాటు తీసుకొని ఆ యొక్క అలాటెడ్ కాలేజ్కి అయితే మీరు వెళ్ళాల్సి ఉంటుంది. సో కాలేజ్లో రిపోర్ట్ చేయడానికి లాస్ట్ డేట్ ఒక రోజు ఎక్స్ట్రా అయితే ఇచ్చారు మనకు. 25th June 2025 వరకు మీరు రిపోర్ట్ అయితే చేయొచ్చు. బట్ సీట్ కన్ఫర్మ్ చేసుకోవడానికి పేమెంట్ చేయడానికి అయితే లాస్ట్ డేట్ వచ్చేసి 24th. ఇది మనకు సంబంధించి ఈ రోజు ముఖ్యమైన అప్డేటు, డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే. ఈ ప్రాసెస్లో మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా మేము సో మెనీ వీడియోస్ చేయడం జరిగింది ఆల్రెడీ. అండ్ మీ డౌట్స్ని మన యొక్క కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ కామెంట్స్ డీటెయిల్ రిప్లై ఇవ్వడం కానీ, మీ డౌట్స్ని దృష్టిలో ఉంచుకొని డీటెయిల్ వీడియో చేయడం కానీ చేస్తాము. ఇది ప్రజెంట్ మన అప్డేట్. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన వీడియో లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. కుదిరితే మీ మిత్రులకు షేర్ చేయండి. All the best all. Thank you for watching this video.